హాయ్ అండి. మొక్కలు చాలా బలంగా ఉండి హెల్తీగా ఉండి పూలు మంచిగా పూయాలంటే ఎలా ఎరువు ఎలా వేసుకోవాలి, మొక్కలు ఎలా పెంచాలి, నేను ఒక చిన్న క్లిప్పు మీకు షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. చూడండి, మా చెట్టుకి ఎన్ని పూలు పూసాయో. ఇవి పెద్ద పెద్ద మందార పూలండి. సో మేమైతే నల్లమట్టి ఉంటుంది కదా, నల్లమట్టిని చిన్న చిన్న ముక్కలుగా ఒక బస్తా కొనుక్కొచ్చాము. తీసుకొని వచ్చి గడ్డలు గడ్డలుగా ఉంటుంది కదా, అది మొత్తం చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాం అనమాట. పిల్లలందరూ హాలిడేస్కి వచ్చారు. సో పిల్లలకి ఫోన్లు, టీవీలు ఇవన్నీ అవాయిడ్ చేసి చక్కగా పిల్లలతో ఇలా మొక్కలు నాటించాము. చూడండి మొక్కలు, ఇది మొత్తం ఏమి అంటే వేస్ట్ అలా ఉంటుంది కదా, అలా అన్నీ ఏరేసి దానిలో ఉన్న వేస్ట్ అంతా తీసేసి ఆ పెద్ద పెద్ద గడ్డల్ని ఇలా సుత్తితో కానీ ఇలా చేసుకుని చక్కగా అంతా ఈవెన్గా మనం చేసే మొత్తం నీట్గా ఉండాలంటే మొత్తం తీసేయాలన్నమాట. సో ఇప్పుడు ఆ నల్ల మట్టిలోకి ఎరువండి, ఆవు పేడ ఉంటుంది కదా, ఆవు పేడ మేము ఎండపెట్టి, మాకు ఆవు ఉంది, అది మొత్తం స్టోర్ చేసి బాగా ఎండపెట్టి ఎరువులాగా రెడీ చేసుకున్నాము. అది మొత్తం అది ఒక బకెట్ తీసుకొచ్చాం అనమాట. ఆవు పేడ, నల్లమట్టి ఈ మొత్తం ఒకేసారి వేసుకోకూడదండి, లేయర్ లేయర్లుగా వేయాలన్నమాట. తర్వాత ఎర్రమట్టి కూడా ఒక బస్తా తీసుకొచ్చాము. ఎర్రమట్టి, నల్లమట్టి, ఆవు పే ఆవు ఎరువు, అది గేదె ఎరువు ఏదైనా వేసేసుకోవచ్చండి. ఎరువు అనేది ఏదైనా వేసుకోవచ్చు. సో మేమైతే మాకు ఆవు పేడ అవైలబుల్గా ఉంది కాబట్టి ఆవు వేసాము. తర్వాత ఎర్రమట్టి, ఇసుక, ఈ నాలుగు వేసి మళ్ళీ నెక్స్ట్ కూడా అవే మళ్ళీ నల్లమట్టి అన్నీ లేయర్ లేయర్లుగా మొత్తం వేసేయాలన్నమాట. మొత్తం మన దగ్గర ఉన్నదంతా ఎంత అయితే ఉందో అంత లేయర్ లేయర్లుగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దానిలో ఉన్న ఉన్న వేస్ట్ పార్టికల్స్ ఉంటాయి కదా, కాగితాలు, చెత్త అవన్నీ, గవ్వలు లాంటివి అవన్నీ తీసేసుకోవాలన్నమాట. తీసేసుకొని మొత్తం మళ్ళీ ఈవెన్గా ఏదన్నా ఒక ప్లేట్ కానీ సంథింగ్ ఏదైనా పారలు కానీ అలాంటివి ఏమన్నా ఉంటే మొత్తం కలిసే వరకు కొంచెం కొంచెంగా అటు ఇటు రొటేట్ చేస్తూ మొత్తం ఈవెన్గా అంతా మిక్స్ అయిపోయే వరకు కలపాలి. చూడండి, మేము మొత్తం మా దగ్గర ఉన్న బస్తాలన్నీ అయిపోయే వరకు మొత్తం వేస్తున్నాం. అన్నీ ఈవెన్గా తీసుకున్నామండి. ఇసుక మాత్రం కొంచెం తగ్గించండి. అంటే బస్తా ఎర్రమట్టి, బస్తా నల్లమట్టికి ఒక బకెట్ ఇసుక సరిపోతుంది. ఒక బకెట్ ఆవు పేడది, ఆ ఎరువు అది ఒక బకెట్ సరిపోతుంది. ఈ ఈ రెండు మాత్రం సమానంగా ఉండాలి. అంటే మనం ముందు రెడీ చేసుకుని పెట్టుకుంటే తర్వాత ఎన్ని మన దగ్గరున్న గార్డెన్లో ఉన్న మొక్కలన్నిటికీ వేసుకోవచ్చు అనమాట. మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయి, పూలు కూడా చక్కగా పూస్తాయి, చక్కగా హెల్తీగా పెరుగుతాయండి. సో చూడండి, ఇలా ఒకసారి మీ దగ్గర ఏమన్నా ఎరువు అలాంటిది అవైలబుల్గా ఉంటే ట్రై చేయండి. అంటే నల్లమట్టి ఎర్రమట్టితో కూడా చేసుకోవచ్చు. సో మనం కొంచెం హెల్తీగా కావాలి అంటే కనుక ఇవి ఎరువు మాత్రం యాడ్ చేసుకోండి, అవైలబుల్గా ఉంటే యాడ్ చేసుకోండి.
మొత్తం చూడండి, ఇప్పుడు మొత్తం వేసేసిన తర్వాత చూడండి ప్లేట్లు పట్టుకున్నారు పిల్లలు. మొత్తం ఈవెన్గా అటు ఇటు ఇటు అటు రొటేట్ చేస్తూ, అంటే దగ్గర దగ్గర ఈ ప్రాసెస్ ఒక అరగంట చేశారండి. చక్కగా ఓర్పుగా ఒకరి తర్వాత ఒకరు చేస్తూనే ఉన్నారనమాట. మనకేంటంటే ఒకే చోట ఉందనుకోండి కలవకుండా, సో అంత ఇది అనిపించదు, పట్టు ఉండదు. అంత ఈవెన్గా కలిస్తేనే మనకి పట్టు ఉంటుంది. మొత్తం కలిసే వరకు కలిపిన తర్వాత మనం స్టోర్ చేసుకున్న ఒక బకెట్లో కానీ దేనిలో స్టోర్ చేసుకొని మనకి కుండీల్లో ఉన్న మొక్కలకి వేసుకోవచ్చు. మనం ఫ్రెష్గా పెట్టుకునే కుండీల్లో కానీ వాటిల్లో కానీ డైరెక్ట్ ఇది వేసేసుకొని పెట్టుకోవచ్చు. మేమైతే ఇంట్లో ఉన్న మొక్కలన్నిటికీ కొంచెం కొంచెంగా వేసాము. తర్వాత బకెట్లోకి స్టోర్ చేసుకుని పెట్టుకున్నాము. తర్వాత మనకి ఎప్పుడైనా అవసరమైనా చేసినా దానిలో మొక్క పెట్టుకోవచ్చు, లేదా మనం కుండీల్లో వాటికి వేసుకోవచ్చు, నేలలో భూమిలో పెట్టినట్లు కూడా వేసుకోవచ్చు. కలుపుతానే ఉన్నారు చూడండి, ఎంతసేపు కలిపారంటే పిల్లలు ఓర్పుకి చెప్పుకోవాలి. మనం పిల్లలకి ఫోన్లు ఇచ్చి టీవీలు ఇచ్చి ఇలా టైంపాస్ కంటే టైం వేస్ట్ చేసేదానికంటే పిల్లలకి ఏదో ఒక యాక్టివిటీ, వాళ్ళకి ఎక్సర్సైజ్ ఉంటుంది, వాళ్ళకి కొంచెం అవేర్నెస్ వస్తుంది. అంటే ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు ఇలా ఎరువేయాలి అంటే కొంచెం పెద్ద పిల్లలే కాబట్టి వాళ్ళకి కూడా తెలుస్తుంది. మేము చూపించాం, వాళ్ళ బాబాయ్ దగ్గరుండి మొత్తం ఇట్లా ఇట్లా అని చెప్పి చేపించారండి. మా అక్క వాళ్ళ పిల్లలు అన్న వాళ్ళ పిల్లలు వచ్చారు హాలిడేస్కి. సో వాళ్ళతో మా పిల్లలు కూడా జాయిన్ అయ్యారు. మా పిల్లలు అందరూ కలిసి చక్కగా మాట్లాడుకుంటూ సరదాగా ఒక ప పనిలాగా అలా ఏం ఫీల్ అవ్వలేదు, చక్కగా చేశారు. మొత్తం ఇదంతా కలిసిపోయిన తర్వాత కల్ చాలా వరకు కలుపుతానే ఉన్నారనమాట. తర్వాత ఇదంతా అయిపోయిన తర్వాత చూడండి బకెట్లోకి ఎత్తేసుకున్నాము, స్టోర్ చేసేసుకున్నాం అనమాట. అంటే మాకు అవసరమైనంత వరకు వాడుకున్నాము మొక్కలకి. అంటే మాకు ఎక్కువ లేవు, ఉన్న వాటికి మేము వేసుకుని కత్మాయి గులాబీ మొక్కలు అయ్యి మందార మొక్కలు అయ్యి తెచ్చుకున్నాం అనమాట. వాటిలో పెట్టుకుందాం అని చెప్పేసి వేసుకున్నాం. దీనిలో మాత్రం ఇప్పుడు గులాబీ మొక్క పెడుతున్నాం అండి. చూడండి, ఈ కలిపిన ఎరువుతో పాటు కొంచెం కొబ్బరి పీచు కూడా యాడ్ చేస్తున్నామండి. కొబ్బరి పీచు ఎందుకంటే మనం అంటే ఎప్పుడో ఒకసారి రెగ్యులర్గా ఉండకపోవచ్చు కదా, బయటికి వెళ్ళినప్పుడు నీళ్లు పోయలేకపోతాం కదా, అప్పుడు కొబ్బరి పీచు వేస్తే ఎప్పుడైనా అది పీచు, కొబ్బరి పీచు నీరు వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుందండి, నీరు పీల్చుకుంటుంది అనమాట. మనం ఎటు ఒక టూ త్రీ డేస్ వాటర్ వేయలేకపోయినా దానిలో ఉన్న నీరు మొక్కకి చక్కగా సరిపోతుంది. మొక్క డ్రై అవ్వడానికి అలా ఆప్షన్ ఉండదు. సో కొబ్బరి పీచు కూడా వేసుకోండి. మీకు ఒక మొక్క పెట్టి చూపిస్తున్నాను చూడండి. నేను ఎరువేసాం కదా, సగం ఎరువేసిన తర్వాత మళ్ళీ కొబ్బరి పీచేసి మళ్ళీ పైన మనం కలుపుకున్న మిక్స్ అంతా వేసేసాము. వేసి మేము బయట నుంచి ఒక రోజ్ ప్లాంట్ తెచ్చుకున్నాము. అదైతే చూడండి మా పాపతో నాటిస్తున్నాము.
ఇప్పుడైతే ఇది మీకు నా వీడియోలో ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి, అసలు ఎన్ని పూలు పూస్తుందో. ఇది ప్రీవియస్ అనమాట. నేను ఇది యాక్చువల్గా సమ్మర్ హాలిడేస్లో చేసిన వీడియో, అది ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఎప్పుడో చేద్దాం అనుకున్నా అలానే అలానే ఉండిపోయింది. సో ఇప్పుడైతే ఇదే నా చెట్టుకి నేను షార్ట్స్లో చేశాను. అసలు ఎన్ని పూలు పూస్తుందో అండి, టెన్ ఒక్కొక్క దానికి టెన్ నైన్ అలా ట్రిప్పుకి పూస్తుంది. అది ఒక క్లిప్ కూడా నేను తీసి పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. తర్వాత ఇదేదో రోజ్ ప్లాంట్ కొంటే రోజ్ మిక్స్ అని ఇచ్చారండి, పురుగు అది ఏం పట్టకుండా, అది కూడా వేసాము. అంటే నేను ఎప్పుడు వాడలేదు, ప్లస్ నాకు అసలు తెలియదు దీని గురించి ఏమి, కానీ ఇచ్చారు కదా మొక్కతో పాటు అని చెప్పేసి ఏదో కొంచెం జల్లాను అనమాట. కొంచెం వాటర్ పోయండి మొక్క పెట్టేసిన తర్వాత. మెయిన్ అండి ప్లాంట్స్ హెల్తీగా ఉండాలంటే ఓ ఎక్కువ నీళ్లు పోసుకోకండి, ఎంతవరకు అవసరమో అంతవరకే పోసుకోండి. రెడీ అయిపోయిందండి చూడండి, చక్కగా మా పాప అయితే పెట్టి కొంచెం నీళ్లు పోస్తుంది. ఇదే ప్లాంట్ అండి, ఒకసారి నేను నేనంటే చెప్పానని కాదు, ఒకసారి చెక్ చేయండి నా షార్ట్స్లో. అసలు ఎన్ని పూలు పూస్తుందంటే ఆరెంజ్ కలర్ అండి ఇది ఫ్లవర్స్, రోజ్ ఫ్లవర్స్. చాలా అంటే చాలా బాగా వర్క్ అయిందనమాట ఈ ఎరువు అదంతా, నాకు చాలా బాగా అనిపించింది. తర్వాత ఇంకా వేరే మొక్కలు పెట్టుకోవడానికని, అంటే లెంత్ ఎక్కువైపోద్ది కదా, నేను ఒక్క మొక్కే పెట్టి చూపించాను. కత్మ అంతా మేము ఎత్తి ఇట్లా బకెట్లోకి ఎత్తి పెట్టేసుకున్నాం అనమాట. మన ఇంట్లో ఉన్న మొక్కలన్నిటికీ అలా పెట్టుకున్నాము. తర్వాత భూమిలో కూడా పెట్టామన్నమాట, పెట్టి మొక్క పెట్టి దానికి కొంచెం వేసాము. ఇది మందార మొక్కేనండి, ఇది వైట్ మందారం, ఇది కూడా చక్కగా పోస్తుంది. ఇంకో ఆరెంజ్ కలర్ మందారం కూడా ఉందండి, అవి కూడా నేను ఈ ఎరువేసి పెంచిన మొక్కలన్నీ నేను షార్ట్స్లో పెట్టాను. ఒకసారి ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. చాలా బాగా పూస్తున్నాయండి, ఎంత పెద్ద పెద్ద ఫ్లవర్స్ అంటే చాలా హెల్దీగా ఉండి. ఇదిగోండి ఈ పెట్టిన మొక్కలు, ఇప్పుడు నాటే మొక్కలు చాలా అంటే చాలా హెల్దీగా ఉన్నాయండి, చాలా మంచిగా పూస్తున్నాయి పూలు. ఇదిగోండి వైట్ ఫ్లవర్, వైట్ మందారం ఇది పెట్టేది. నేలలో పెట్టాము కొన్ని, కొన్ని కుండీల్లో పెట్టామన్నమాట. చాలా అంటే చాలా హెల్దీగా ఉన్నాయి. ఈ ఎరువు అనేది చాలా బాగా పనిచేసిందండి. సో ఇలా ఒకసారి ట్రై చేయండి, ఎరువు అన్నీ పెట్టి వేసి. మీకు ఇన్కేస్ ఏమైనా డౌట్స్ ఉంటే నాకు మెసేజ్ చేయండి కామెంట్ బాక్స్లో, ఇంకా మంచి వీడియో చేయడానికి నాకు హెల్ప్ అవుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూస్తే మీకు యూజ్ అవ మొక్కలు అవి పెట్టుకోవడానికి, హెల్దీగా మొక్కలు ఎలా పెంచాలన్నీ కొంచెం యూజ్ అవుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉన్న ఇంట్లో ఇంకా ఉన్న మొక్కలంటికి కూడా కొంచెం కొంచెంగా వేసాం అనమాట కుండీలో అంతా. Thank you for watching.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఈ తమలపాకు చెట్టు అండి, దీనికి కూడా వేసాము. ఇవన్నీ కుండీల్లో ఉన్నాయి, అంత హెల్దీగా ఉండవు కదా, వాటికి కూడా అలా పాకుతూ ఉంది, దానికి కూడా వేసాం చూడండి. అది ఎప్పుడైనా భూమిలో ఉన్న వాటికి కుండీలో ఉన్న వాటికి చాలా వేరియేషన్ ఉంటుంది. సో వీటిలో కూడా కుండీలో ఉన్న వాటిలో కూడా మనం ఇలా హెల్దీగా ఎరువు రెడీ చేసుకుంటే అవి కూడా చక్కగా ఉంటాయండి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఏమైనా యూజ్ అయ్యిద్దని అనుకుంటున్నాను. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇది సరస్వతి ప్లాంట్ అండి. సరస్వతి ఆకు చిన్నప్పుడు పుస్తకాలు అలా పెట్టుకునే వాళ్ళం కదా.